Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో అయితే పెళ్లి కూతురు మగ్గం వర్క్ బ్లౌజ్ అండ్ శారీ గురించి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది బ్లౌజు. ఈ బ్లౌజ్ వచ్చేసి గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. గోల్డ్ కలరు, శారీ కూడా గోల్డ్ కలరు. శారీ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్, పదిహేను వేలు. అలాగే ఈ బ్లౌజ్కి వర్క్ వేశారు కదా, ఈ వర్క్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అయితే అయింది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు బ్లౌజ్ అయితే చాలా హెవీగా డిజైన్ చేశారండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా షుగర్ బీడ్స్ అండ్ జర్దోసి ముడికుట్టు, ఇవి ముడి ముళ్ళ ఉన్నాయి కదా, ఈ విధంగా ముడికుట్టు, అలాగే మధ్య మధ్యలో స్టోన్స్ పెట్టి ఈ విధంగా అయితే బ్లౌజు చాలా బాగా డిజైన్ చేశారు. అలాగే కట్ వర్క్ ఇచ్చారు, అంటే కింద హ్యాండ్స్కి, అలాగే రౌండ్ నెక్ రౌండ్ కూడా కట్ వర్క్ అయితే ఇచ్చారు. చాలా గ్రాండ్గా ఉంటుంది లుక్. ఫోర్ థౌజండ్లో చాలా బాగా చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చి అయితే ఈ బ్లౌజ్ని రెడీ చేశారు. అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్యాక్ నెక్. నెక్ కూడా చాలా గ్రాండ్గా వర్క్ చేశారు. గ్రీన్, పింక్ అండ్ ఎల్లో మూడు సిల్క్ థ్రెడ్స్తో అయితే చాలా గ్రాండ్గా అయితే వర్క్ చేశారండి. చాలా బాగుంది వర్క్ అండ్ శారీ. ఈ రెండు కూడా శ్రీకాకుళంలో వర్క్ వేయించారు. అలాగే శారీ కూడా శ్రీకాకుళంలో ఎస్ఆర్ షాపింగ్ మాల్లో తీసుకున్న శారీ ఇది. ఫిఫ్టీన్ థౌజండ్లో శారీ అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. అంటే ఎక్కడ వర్క్ లేకుండా ప్లెయిన్ పట్టు శారీ అండి. అందుకోసమే మగ్గం వర్క్ బ్లౌజ్ వేయించారు. ఎప్పుడైనా సరే మగ్గం వర్క్ బ్లౌజులు వేయించేటప్పుడు శారీ పైన వర్క్ ఉందా లేదా చూసుకుని వేయించాలండి. శారీకి చిన్న చిన్న వర్క్ ఉన్నా సరే మగ్గం వర్క్ బ్లౌజెస్ అంత లుక్ ఇవ్వదు. శారీ ప్లెయిన్గా ఉంటేనే మగ్గం వర్క్ హైలైట్గా నిలుస్తుంది. కాబట్టి శారీ ఎప్పుడైనా ప్లెయిన్గా ఉండేటప్పుడు వర్క్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఈ విధంగా అయితే ఫైనల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. చూసారా, బ్లౌజు శారీ ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి పెళ్ళి మాకు కాలగోళ్ళు అంటాము, ఆ టైంలో కట్టిన శారీ అండి. ఈ విధంగా ఉంటుంది. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇవన్నీ శ్రీకాకుళం ఎస్ఆర్ షాపింగ్ మాల్లో తీసుకున్నవి. అలాగే మగ్గం వర్క్ కూడా శ్రీకాకుళంలో చేయించింది friends. Thank you, bye bye.